మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Big breaking news చూస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాలకు హై అలర్ట్. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రెండు రాష్ట్రాల్లో వర్షాలు దంచికొట్టేస్తున్నాయి. భారీ వర్షాలకు హైదరాబాద్ నీట మునిగింది. విజయవాడ ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం పోటెత్తుతోంది. కీసర మున్నేరు వాగులోకి భారీగా వరద నీరు చేరుతోంది. నిండిపోయిన చెరువులు, జలాశయాలు, కుంటలన్నీ కూడా పలు ప్రాజెక్టు గేట్లను తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలకు హై అలర్ట్ పంపించారు. రంగంలోకి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, విపత్తు నిర్వహణ సిబ్బంది కూడా దిగిన పరిస్థితి ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు ఏకబిగిన కురుస్తున్నాయి, దంచి కొడుతున్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు పడుతున్నాయి. ఋతుపవనాలు చురుగ్గా మారటం, బంగాళాఖాతంలో ఏర్పడుతున్న పరిస్థితులతో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. శుక్రవారం రానున్న 24 గంటల్లో అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలను ఆనుకుని ఉన్న వాయువ్య ప్రాంతంలో మరింత బలపడే పరిస్థితి ఉందన్నారు. గంటకు 48 కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది. దీని ప్రభావంతో మరికొన్ని రోజులు వర్షాలు ఇలాగే పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. రెండు రాష్ట్రాల్లో కూడా భారీగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో శుక్రవారం, శనివారం, ఆదివారం కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందన్నట్టు తెలుస్తోంది. తెలంగాణలోని అన్ని జిల్లాల్లో మోస్తరు వర్షంతో పాటు అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. నేడు ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, జనగాం, హనుమకొండ, ములుగు, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ఈ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో 4 రోజులుగా వర్షం పడతానే ఉంది. ఇప్పటికే హుస్సేన్ సాగర్లోకి భారీగా వరద నీరు చేరింది. లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. మరికొన్ని ఏరియాల్లో కూడా వరద నీరు ఇళ్లు, అపార్ట్మెంట్స్లోకి వచ్చేశాయి. నిన్న కురిసిన వర్షానికి రోడ్ల మీదకి వాటర్ రావడంతో Knowledge City, Madhapur T hub, Hitech City, Miyapur Alwyn colony నుంచి బొల్లారం చౌరస్తా వరకు సుమారు కొన్ని కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అత్యవసర పరిస్థితి ఉంటేనే బయటికి రావాలని జిహెచ్ఎంసీ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాదులో పరిస్థితి ఏ విధంగా ఉందో స్క్రీన్ మీద చూస్తే మీకు అర్థమవుతుంది. లోతట్టు ప్రాంతాలు జలమయం అవుతున్నాయి. మరికొన్ని చోట్ల పూర్తిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి నాలాలు పొంగి ప్రవహిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నారు, పెట్రోల్ బంక్ పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుంది. అలాగే ఆఫీసులకు వెళ్లే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారంటే ఏకబిగిన వర్షం కురుస్తూనే ఉండటంతో రోడ్లు పూర్తిగా జలమయం కావడంతో రోడ్డు మీద ప్రయాణించే వాహనదారులు ఇక్కట్లు పడుతున్నారు. ఉదయాన్నే ఆఫీసులకు పోయే వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒకవైపు వర్షం పడుతుంది, వర్షంలో తడుస్తూ పోతున్నారు. అట్ the same time రోడ్లన్నీ కూడా వాటర్లో సగం వరకు మునిగిపోవడంతో ద్విచక్ర వాహనదారులు వాళ్ళు రెండు చక్రాలు కూడా వాటర్లో మునిగిపోయి ముందుకు పోలేనటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి దృశ్యాలు స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ వర్షం అనేది మరొక 2-3 రోజుల పాటు ఇదే విధంగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిక చేసిన నేపథ్యంలో ప్రజలు ఆ ఇబ్బంది పడుతూనే తమ తమ విధుల్లోకి వెళుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పుడు ఈరోజు ఉదయం నుంచి వర్షం పడుతుంది. ఈ వర్షానికి జలమయం అవుతున్నాయి. అపార్ట్మెంట్లోకి, అపార్ట్మెంట్ సెల్లార్స్లో కూడా వాటర్ రావడంతో దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో ఆ అపార్ట్మెంట్ వాసులు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో పరిస్థితులు ఒక్కసారి మనం గమనిస్తే కనుక 2-3 రోజులుగా ఫ్లైఓవర్ మీద కూడా వర్షం పడిపోయి వాటర్ నిలిచిపోయి ఫ్లైఓవర్ మీద వెళ్ళేటువంటి వాహనదారులందరూ కూడా ఆ వాహనాలు దిగి సాయం కోసం ఎదురు చూసిన పరిస్థితి గతంలో మనకు కనిపించింది. ఇంకా అలాంటి పరిస్థితులు కనిపిస్తానే ఉన్నాయి. జిహెచ్ఎంసీ మాన్సూన్ బృందాలు కూడా ఏర్పాటు చేసి ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి, ఎక్కడైతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, ఏ కాలనీస్లో అయితే వాటర్ నిలిచిపోయి ఉంది, అక్కడ అన్నీ కూడా పరిస్థితి పరిశీలిస్తూ ఉన్నారు, సమీక్షిస్తూ ఉన్నారు. అక్కడ వేగంగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. అల్పపీడనం ప్రభావం ఉత్తరాంధ్ర మీద తీవ్రంగా చూపే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ఉత్తర కోస్తా వెంబడి గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని చెప్పింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు అత్యధికంగా శ్రీకాకుళం జిల్లా కంచిలిలో 69 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తు నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ తెలియజేశారు. విజువల్స్లో మనం చూస్తున్నాం సముద్రం ఏ విధంగా పోటెత్తుతుందో మనం చూస్తున్నాం. ఉప్పాడ తీరం మొత్తం కూడా కొంత పరిస్థితులు భయానకంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అంతకంతకు సముద్రం ముందుకే వస్తుంది. ఉప్పాడ తీరంలో సమీప గ్రామాల్లో ప్రజలు బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ఒకసారి మీరు విజువల్స్లో చూస్తున్నారు, అక్కడ ఒకవైపు వర్షాలు పడుతున్నాయి, మరోవైపు ఉప్పాడ తీర ప్రాంత గ్రామాలలో పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థమవుతుంది. సముద్రం పూర్తిగా కోతకు గురై ముందు ముందుకు ముందు ముందుకు వచ్చేస్తుంది. అక్కడ సమీపంలో ఉన్నటువంటి ఒక 6 గ్రామాల ప్రజలు తీవ్రంగా ప్రభావితులయ్యారు. వాళ్ళ ఇళ్లలో కూడా వాటర్ వచ్చేస్తుంది. సముద్రం పోటెత్తుతోంది, ముందు ముందుకు వస్తోంది. అలలు రాకాసి అలలుగా ముందుకు తోసుకుంటూ వస్తూ ఉన్నాయి. అక్కడి ప్రజల్ని పునరావాస కేంద్రాలకు ఇప్పటికే తరలించారు. ఉప్పాడ తీర ప్రాంత గ్రామాల ప్రజలు పూర్తిగా ఆ ఇల్లు చూడండి, పూర్తిగా గ్రామంలోకి చొచ్చుకొచ్చేసింది, ఇంట్లోపలకు వాటర్ వచ్చేసాయి. చాలా గ్రామాల్లో ప్రజలు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు, పునరావాస కేంద్రాలకు తరలించారు. తమ ఇళ్ళు పూర్తిగా కోల్పోయాం, తినడానికి తిండి లేకుండా పోయింది, ఇంకా మాకు చేసుకోవడానికి పనులు లేకుండా పోయాయి, ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి, అధికారులు మమ్మల్ని పట్టించుకోండి అంటూ ఆ సమీప గ్రామాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఇక్కడ చూడండి, పూర్తిగా కలవర్ట్ల మీద నుంచి తోసుకుంటూ ఎంత బలంగా వాటర్ వస్తుందో మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో చాలా జిల్లాల్లో ప్రస్తుతం ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. చాలా ఇబ్బందికర పరిస్థితులు అక్కడ స్థానిక ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారు. అయితే ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏ జిల్లాలో ఏంటి పరిస్థితి, ఏ సముద్ర తీరంలో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, మత్స్యకార గ్రామాల్లో ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా సమీక్ష చేస్తూ ఉన్నారు. అధికార యంత్రాంగం అప్రమత్తమై అక్కడ ఏర్పాట్లు కూడా చేస్తోంది. సురక్షిత ప్రాంతాలకు వాళ్ళని తరలించడంతో పాటు మరికొన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళకూడదని చెప్పి వాళ్ళు హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. సముద్రానికి అక్కడ చాలామంది పర్యాటకులు ఇక్కడ సముద్రం దగ్గరికి వెళ్ళి పర్యటించాలనుకుంటారు, కానీ ఏ ఒక్కరిని కూడా సముద్ర తీర ప్రాంతాల్లో వెళ్ళనీయకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇటు శ్రీకాకుళం నుంచి మొదలుకొని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు మొత్తం ఈ తీర ప్రాంత జిల్లాల్లో ప్రజలని అలర్ట్ చేస్తూ ఉన్నారు. అవసరమైతేనే వర్షం పడుతున్నప్పుడు ఎవరు కూడా బయటికి రావద్దు, అత్యవసరమైతేనే బయటికి రండి అని చెప్పి హెచ్చరిక పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అల్పపీడన ప్రభావం అనేది మరింత బలపడి వాయుగుండంగా మారుతుంది. మరొక వైపు గాలులు కూడా వేగంగా వీచే అవకాశం ఉందని చెప్పి అధికారులు హెచ్చరిక పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే కొన్ని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఆ జలమయమైపోయినటువంటి ప్రాంతాలను కూడా సురక్షిత వైపు సురక్షితంగా వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఉన్నారు. వాళ్ళకి నిత్యావసర వస్తువులు అందిస్తూ ఉన్నారు. వాళ్ళకి తగిన జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఆహారం కావచ్చు, వృద్ధులైతే మెడిసిన్స్ ఎప్పటికప్పుడు ఆ పునరావాస కేంద్రాల్లో అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచికొడుతున్నాయి. తెలంగాణలో హైదరాబాద్తో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలో కూడా ప్రస్తుతం ఇదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. పూర్తిగా వాటరు అంతకంతకు పెరుగుతోంది. ఈ వర్షం ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలకి ఆ వరద ప్రవాహం కింది వైపు కింది జిల్లాలకు కూడా రావటంతో సమీప అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఈ వర్షాలు పడుతూ ఇబ్బందులకు గురవుతున్నటువంటి ప్రజల్ని ఎప్పటికప్పుడు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ మరొకవైపు జాగ్రత్త చర్యలు కూడా అధికార యంత్రాంగం తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇక ప్రాజెక్టులు అయితే పూర్తిగా నిండు కుండను తలపిస్తున్నాయి. ఆ ప్రాజెక్టులో పరిస్థితి అధ్యయనం చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు ఎప్పటికప్పుడు వరద ఎగువ నుంచి వస్తున్నటువంటి ఆ ప్రవాహానికి తగ్గట్టుగా గేట్లు కూడా లేపి పూర్తిగా ప్రాజెక్టుల పరిస్థితిని కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఏవైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే మరొక 3-4 రోజుల పాటు వర్షాలు ఇదే విధంగా పడతాయి కాబట్టి అందుకు తగ్గట్టుగా అధికార యంత్రాంగం అప్రమత్తమైన పరిస్థితి ఉంది. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో కుండపోతగా వర్షాలు పడతా ఉన్నాయి. ఈ వర్షాలు ఇంకా కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ఋతుపవనాలు చురుగ్గా మారుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితులతో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సమాచారం వస్తోంది. రానున్న 24 గంటల్లో అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలను ఆనుకుని ఉన్న వాయువ్య ప్రాంతంలో మరింత బలపడే పరిస్థితి ఉందన్నారు. గంటకు 48 కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది. దీని ప్రభావంతో మరికొన్ని రోజుల పాటు వర్షాలు ఇదే విధంగా పడతాయని వాతావరణ శాఖ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చాలా జిల్లాల్లో కూడా ఆదివారం వరకు వర్షాలు కురుస్తాయని తెలుస్తోంది. తెలంగాణలో హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల అన్ని జిల్లాల్లో కూడా మోస్తరు వర్షంతో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో కూడే వర్షాలు పడతాయని వాతావరణ శాఖ చెప్పింది. ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, జనగాం, హనుమకొండ, ములుగు, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని ఇప్పటికే అధికారులు హెచ్చరిక జారీ చేశారు. గంటకి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని ఈ జిల్లాల్లో, ఇప్పుడు నేనేదైతే చెప్పానో తెలంగాణ జిల్లాలో, ఆ జిల్లాల్లో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. హైదరాబాద్లో 4 రోజులుగా వర్షం పడుతోంది. హుస్సేన్ సాగర్లో భారీగా వరద నీరు చేరుకుంది. హుస్సేన్ సాగర్ అటు సమీప ప్రాంతాలు ఏవైతే కాలనీస్ ఉన్నాయో, లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిలో పూర్తిగా నీరు చేరింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. హైదరాబాద్లో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి జనావాసాల్లో కూడా వాటర్ వచ్చింది. అపార్ట్మెంట్ సెల్లార్స్లో కూడా వాటర్ వచ్చింది. హైదరాబాద్ సిటీలో ఈ నాలెడ్జ్ సిటీ కావచ్చు, మాదాపూర్ టీ హబ్ కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, మియాపూర్ అల్విన్ కాలనీ నుంచి బొల్లారం చౌరస్తా వరకు పూర్తిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. అత్యవసరమైతేనే ఇప్పటికే జిహెచ్ఎంసీ ఒక అలర్ట్ జారీ చేసింది, హెచ్చరిక జారీ చేసింది. హైదరాబాద్లో ఉన్న ప్రజలు వర్షం పడుతున్నప్పుడు బయటకు రావద్దు, మీకు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే, మీకు ఏదైనా అర్జెంట్ వర్క్ ఉంటేనే వర్షం పడుతున్నప్పుడు బయటకు రండి. అంతేగాని మీరు ఇక పని ఉన్నా లేకపోయినా పొద్దుస్తమానం మీరు బయట తిరిగితే ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే అందరూ ఒక్కసారిగా బయటకు వచ్చేస్తే వాటర్ రోడ్ల మీద చాలా చోట్ల నిలిచిపోయింది. విపరీతంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉంది. 1 కిలోమీటర్ కూడా 2-3 గంటలు ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని అవసరమైతేనే బయటకు రండి అని చెప్పి అధికారులు హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. హైదరాబాద్లో ఉన్నటువంటి దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు.
వర్షం పడతానే ఉంది 3-4 రోజులుగా, మళ్ళీ ఆదివారం వరకు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు తగిన జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఇటు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. జీహెచ్ఎంసీ మాన్సూన్ మానిటరింగ్ బృందాలు కూడా ఎప్పటికప్పుడు నిలిచిపోయినటువంటి ఆ వాటర్ నిలిచిపోయిన ప్రాంతాల్లో జాగ్రత్త చర్యలు తీసుకుంటుంది. ఎక్కడికక్కడ మ్యాన్ హోల్స్ దగ్గర అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అప్రమత్తంగా ప్రజలు తమ పనుల కోసం బయటకు వచ్చిన వాళ్ళు మరింత జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలని చెప్పి అధికారులు సూచన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆదివారం వరకు ఈ వర్షాలు ఇదే విధంగా ఉంటాయి. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా, చర్యలు కూడా ప్రభుత్వం సైడ్ నుంచి తీసుకుంటున్నామని జీహెచ్ఎంసీ చెప్తోంది.